అందరికీ నమస్కారం యాంటీ కరప్షన్ బ్యూరో ఆంధ్రప్రదేశ్ డైరెక్టర్ జనరల్ శ్రీ అతుల్ సింగ్ ఐపిఎస్ గారి ఆదేశాల మేరకు మన విశాఖపట్నం జీవీఎంసి జోన్ టూలో జోనల్ కమిషనర్గా పనిచేస్తున్న పొందూరు సింహాచలం గారు తన ఆదాయానికి మించి ఆస్తులు సంపాదించారనే బలమైన ఆధారాలతో వారి మీద కేసు నమోదు చేయడం జరిగింది గౌరవ ఏసీబీ కోర్టు గారి తాలూకా అనుమతితో ఈరోజు సుమారు ఆరు ప్రదేశాలలో సోదాలు నిర్వహించడం జరిగింది ఇప్పటి వరకు కూడా ఆయన సంపాదించిన ఆస్తులు ముఖ్యంగా మనకు తెలిసినవి ఏంటంటే విశాఖపట్నంలో ఒక ఫ్లాటు అలాగే నాలుగు హౌస్ సైట్లు అలాగే శ్రీకాకుళం జిల్లాలో పదమూడు హౌస్ సైట్లు తర్వాత విజయవాడలో ఒక హౌస్ సైట్ తర్వాత శ్రీకాకుళం జిల్లాలో సుమారు నాలుగున్నర ఎకరాల వ్యవసాయ భూమి అలాగే ఒక బ్రెజా కారు తర్వాత బంగారు ఆభరణాలు ఇవి కూడా మా సోదాల్లో బయటకి వచ్చాయి అయితే ఇంకా సోదాలు జరుగుతున్నాయి ఇంకా పూర్తి వివరాలు తర్వాత తెలియజేస్తాము ఇంతవరకు కూడా విశాఖపట్నంలో రెండు చోట్ల శ్రీకాకుళంలో మూడు చోట్ల హైదరాబాదులో ఒక చోట కూడా సోదాలు నిర్వహించాము సో విశాఖపట్నంలో సుమారు ఎంత ఈ ఆస్తి మొత్తం ఇంకా పూర్తిగా మీకు తెలియజేస్తాము అది కొద్దిగా టైం పడుతుందండి బట్ ఇంతవరకు ఈ ప్రాపర్టీస్ వరకు మనం చెప్పగలిగాము మొత్తం అదే మంచి సార్ టోటల్ ప్రాపర్టీ చెప్తామండి మొత్తం ఏమన్నీ కూడా ఫిగర్స్ అన్నీ కూడా ఈరోజు రాత్రికి టోటల్గా మనం తెలియజేస్తాము బట్ దానికి మించి చాలా ఎక్కువగా ఆస్తులు సంపాదించారు హైదరాబాద్లో బయట ఏం లేదండి విజయవాడలో ఒక ఫ్లాట్ వైజాగ్లో నాలుగు హౌస్ సైట్లు ఉన్నాయి ఒక ఫ్లాటు శ్రీకాకుళంలో సుమారు పదమూడు హౌస్ సైట్లు ఉన్నాయండి ఒక ఐదు ఎకర నాలుగున్నర ఎకరాల వ్యవసాయ భూమి కూడా శ్రీకాకుళంలో మూడు ప్లాంటే అది కేశవరావు కేశవపేట తర్వాత కొత్తపేట ఒకటండి తర్వాత కింతల్లి అని చెప్పేసి ఒకడ ఈ మూడు ప్లేస్ బంధువులు సార్ ఈరోజు నా రాత్రి అండి వారిని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ బంధువులు అది కూడా డాక్టర్ సన్నన్ లా హౌస్ జోన్ లాఫ్స్లో చేశారు కదా ఏమైనా కీలక ఆధారాలు అక్కడ ఏం లేదండి అంతా కూడా ఇంట్లోనే మనం దొరికింది ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా దొరికాయి ఎవరైనా చేశారా సార్ లేదా ఇది మాకు వచ్చిన సమాచారం ప్రకారం నేను చేశాను స్పెసిఫిక్గా ఎవరో ఫిర్యాదు గతంలో గాజీబాగ్లోని అలాగే జోన్ ప్లైడ్ చేశారు కదా అక్కడేగా అవన్నీ కూడా వాటి మీద పరిశీలించేసామండి అది స్పెసిఫిక్గా మేము ఎవరు రిపోర్టు అదేమీ మేము బయటికి చెప్పకూడదు